హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే నా evening routine vlog అండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇది వచ్చేసరికి ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నట్టు. సో ఇంకా నేను దానికంటే ముందు రోజు మాకు మార్కెట్ ఉంటుందండి, కానీ ఇంకా ఆ రోజు మార్కెట్ వెళ్ళలేదు. ఇంకా ఫ్రైడే రోజు అమ్మ అయితే వచ్చింది. సో సర్జరీ అయిపోయినాక 1 మంత్ తర్వాత అయితే ఇంటికి వచ్చింది. ఇంకా అమ్మ వచ్చినాక కన్నయ్యకైతే ఈవినింగ్ హోంవర్క్ అయితే చేయించింది. సో అమ్మ ఆఫ్టర్నూన్ టైంలోనే వచ్చింది. ఇంకా ఈవినింగ్ కన్నయ్య కొంచెం హోంవర్క్ చేసుకుంటలేడు, ఏడుస్తున్నాడు నా దగ్గర అనేసి ఇంకా అమ్మ తీసుకొని స్లో స్లోగా అయితే కన్నయ్యతోని హోంవర్క్ అయితే చేపిస్తుంది. ఆ తర్వాత ఇంకా మెల్లగా పైకి తీసుకెళ్ళి అమ్మ తల్లికి అన్నం తినిపించింది. ఇంకా అమ్మ వచ్చింది కదా అనేసి ఇంకా అమ్మ తల్లిని వదిలేసి, అంటే మామూలుగా కింద ఆడుకుంటూ చూస్తుంది, ఎత్తుకోదు ఇప్పుడే, సర్జరీ 1 మంత్ అవుతుంది కదా. సో అలా అని ఇంకా అమ్మకి ఇచ్చేసి కన్నయ్యని తీసుకొని అయితే మళ్ళీ కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళాను నేను. సో ఎప్పుడు వెళ్ళే ప్లేస్కి వెళ్ళాను, చూస్తున్నారు కదా. సో ఇక్కడైతే నేను ఎప్పుడైతే వెజిటేబుల్స్ తీసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి వెజిటేబుల్స్కి మన మార్కెట్ కంటే ఇక్కడ డబుల్ ఉంటుంది రేటు. సో అక్కడ 50 కేజీ టమాటో ఉంటే ఇక్కడ 100 ఉంటుంది. సో ఇంకా నాకు తప్పలేదు, ఎందుకంటే మార్కెట్ రోజు మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి నేను వెళ్ళలేదు మార్కెట్కి. ఇంకా నెక్స్ట్ డే అయితే వచ్చేసాము, ఎందుకంటే మళ్ళీ వీక్ మొత్తం ఇబ్బంది అవుతుంది వెజిటేబుల్స్ తీసుకురాకపోతే. అట్లానే ఇంకా రేట్ ఎక్కువైనా సరే తీసుకోవాల్సి వచ్చింది. ఎక్కువ కూడా ఏం తీసుకోలేదు, కానీ 500 అలా అయింది బిల్లు. సో ఎక్కువ నేను ఆకుకూరలే తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూరలు. వెజిటేబుల్స్ కూడా బాగానే ఉంటాయి, కానీ ఎక్కువ తీసుకోలేదు. ఓన్లీ బీరకాయలు, క్యారెట్, ఇంకా టమాటోస్ అట్లా అయితే తీసుకున్నాను. ఇంకా అంతకుమించి ఎక్కువ తీసుకోలేదు. నార్మల్గా ఇక్కడ ఎప్పుడు వచ్చినా 600 అలా అవుతుంది. అదే మార్కెట్లో అయితే 500 మాకు సరిపోతుంది, 1 వీక్ సరిపడా వెజిటేబుల్స్కి.
అవి వద్దు, ఇవి. ఇంకా ఇయ్యి. కింద వేయకుండా స్లోగా ఇయ్యి.
ఇంకా అమ్మ కూడా వచ్చింది కదా అనేసి ఇంకా తను కూడా కొంచెం తినేటివి తిననివి ఉంటాయి కదా సర్జరీ తర్వాత. ఇంకా అమ్మ అయితే ఏదైతే తింటుందో అవి మాత్రమే తీసుకున్నాను, అంటే ఎక్కువ ఆకుకూరలు తీసుకున్నాను అమ్మ కోసం. ఇంకా మా కోసం ఒక 2-3 అయితే కూరగాయలు తీసుకున్నాను. అండ్ ఇంకా అమ్మ షుగర్ పేషెంట్ కాబట్టి అమ్మ కోసం అయితే జామకాయలు తీసుకున్నాను. పక్కనే ఫ్రూట్ షాప్ కూడా ఉంటుంది, ఇంకా ఆ టైంలో అది క్లోజ్ అయి ఉన్నది, ఇంకా అందుకని ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోలేదు. కేజీ జామకాయలు అయితే తీసుకొని వచ్చేసాము. సో 80 రూపీస్ అలా తీసుకున్నారు జామకాయలకి. ఇంకా వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళి ఇంకా మటన్ అయితే తీసుకొని వచ్చిండు అమ్మ కోసము. సో ఇంక ఇంటి దగ్గర ఒక్కతే ఉంటుంది. సో ఇంకా చెల్లి డ్యూటీకి పోతుంది, డాడీ పనికి వెళ్ళిపోతున్నాడు, ఇంకా నార్మల్గా ఒక్కతే ఉంటుంది. సో ఇంకా అలా ఒక్కతే ఉండి బోరు కొడుతుంది అనేసి నేనే ఇక్కడికి రమ్మన్నా, కొంచెం పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా ఉంటుంది కదా అనేసి.
ఒక 1 వీక్ అయినా ఉంటుంది అనేసి అయితే పిలిపించుకున్నాను. ఇంకా అక్కడైతే ఆకలి అయినప్పుడు తినేది, నిద్ర వస్తే పడుకునేది. సో ఒకతే కాబట్టి టైం ఎక్కువ ఉండేది. ఇంక ఇక్కడ వచ్చినాక పిల్లలు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. సో నాకైతే చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తుంది, మరీ హెవీగా అయితే ఏం చేయట్లేదు. కానీ ఇంకా పిల్లలు అప్పుడప్పుడు చిరాకు చేస్తారు కాబట్టి అమ్ము తల్లికి తినిపించడం, అలా తను ఆడిపియడం అయితే చేస్తుంది అమ్మ. ఇంకా అమ్మ అమ్ముతల్లిని లోపల ఆడిపిస్తుంటే నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మటన్ చేస్తున్నాను. సో ఎప్పుడైనా మనకి మటన్ తొందరగా ఉడికిపోవాలంటే కుక్కర్ అది బెస్ట్ ఆప్షన్. కుక్కర్లో అయితేనే తొందరగా అవుతుంది. సో ఇంకా నార్మల్గా ఉడికిస్తే చాలాసేపు టైం పడుతుంది మటన్ ఉడకడానికి. ఇంకా ఇక్కడైతే సింపుల్గా చేసేసాను. ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలాచి, చెక్క, లవంగం ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. సో ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. సో నేనైతే కొన్ని కొన్నిసార్లు మటన్ కొంచెం టేస్టీగా ఉండాలంటే మామూలుగా ఆనియన్స్ వేసిన తర్వాత మటన్ వేసి మటన్ మంచిగా ఉడికిపోయిన తర్వాత పైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. సో అలా అయితే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ మధ్యన అలా చేస్తున్నాను. సో ఇంతకుముందుకైతే ఫస్టే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాతనే మటన్ అలా వేసి ఉడికించుకునేదాన్ని. సో ఇంకొక దిక్కు మటన్ అలా ఉడుకుతుంటే నేను పక్కన రైస్ కూడా పెట్టేసి గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. అన్నీ మంచిగా వీడియో తీసుకోవచ్చు, కానీ ట్రైపాడ్ పెట్టుకోవడానికి ఎక్కడ ప్లేస్ అయితే అడ్జస్ట్ అవ్వట్లేదు. సో అక్కడ ఓన్లీ స్టవ్ పెట్టుకున్న మందమే ఉంటుంది. ఇంకా అది కాక మామూలుగా ఇల్లు మంచిగా అయితే ఏముండదు, కొంచెం పాత బంగ్లాలా ఉంటుంది, అంటే ఓల్డ్ హౌస్ కాబట్టి. ఈ ఇయరే కొంచెం మంచి రూమ్ తీసుకుందాం అనుకున్నాం, సింగిల్ బెడ్రూమ్. కానీ ఇంకా నేను ఈ ఇయరే కదా స్కూల్లో జాయిన్ చేయించింది. సో ఇంకా ఎక్కడికి వెళ్ళినా స్కూల్ దూరం అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే చూడాలి, ఎక్కడికైనా మంచి రూమ్ తీసుకొని వేరే ప్లేస్కి అయితే వెళ్ళాలి అని ఇంకా ఆ రోజు వంట చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా కన్నయ్య ఒక దిక్కు ఆకలి అవుతుంది అంటున్నాడు, ఎందుకంటే బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొని వచ్చిన కదా, సో దానివల్ల లేట్ అయిపోయింది. ఇంకా వంట చేసేసరికి 9:30 అలా అయిపోయింది. కన్నయ్య అప్పటికి బాగా ఆకలి అవుతుంది అని చెప్పేస్తున్నాడు. సో ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పక్క గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. సో ఇంకా అప్పటికి మటన్ అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి ఇంకా ఉప్పు కారం అయితే వేసాను. సో అందరూ నాన్ వెజ్లో కొంతమంది టమాటాస్ వేస్తారు కదా, అప్పుడప్పుడు నేను కూడా వేస్తాను. కానీ నాన్ వెజ్లో టమాటాస్ వేయడం వల్ల అసలు నాన్ వెజ్ టేస్టే మారిపోతుంది. ఒకసారి వేయకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం నేనైతే వేయకుండా చేయడానికి ట్రై చేస్తాను, కానీ ఇంక అప్పుడప్పుడు మా హస్బెండ్ వేయమంటే వేస్తాను. సో ఇంకా ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి అయితే మళ్ళీ విజిల్కి అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసి అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో అంటే మసాలా, గరం మసాలా ఏమి వేయలేదు, ఓన్లీ మటన్ మసాలా ఒకటే వేసాను. ఎందుకంటే ఫస్టే నేను ఆయిల్లో చెక్క, లవంగం, ఇలాచి అవి వేసాను కదా. సో ఇంకా మళ్ళీ గరం మసాలా వేస్తే ఘాటు ఎక్కువైపోతుంది అనేసి వేయలేదు, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి. సో ఇంకా మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కూరగాయలు తీసుకొచ్చి ఆ సంచి అలానే పెట్టిన, వెజిటేబుల్స్ కూడా ఏం చదరలేదు. నెక్స్ట్ వీడియోలో అమ్మ బయాప్సీ కూడా రిపోర్ట్ వచ్చింది. సో నెక్స్ట్ వీడియోలో అమ్మ రిపోర్ట్లో అయితే ఏమొచ్చిందని అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ఇంకా మా కన్నయ్య అయితే మా హస్బెండ్తో బయటకు వెళ్ళిండు, అమ్మ కొంచెం కూర్చోడానికి ఎత్తున్న స్టూల్ తీసుకురమ్మని చెప్తే వెళ్ళిండు. సో స్టూల్ తీసుకొని వచ్చిండు. దాంతోపాటు మా కన్నయ్య మళ్ళీ టాయ్స్ కొనుక్కొని వచ్చిండు. ఇప్పటికే ఇంట్లో అమ్ము తల్లివి, రిషివి ఒక 2-3 బకెట్ల టాయ్స్ ఉన్నవి, అవే సర్దలేక చచ్చిపోతాను. మళ్ళీ వెళ్ళి మళ్ళీ టాయ్స్ కొనుక్కొని వచ్చిండు. చాలా పడేసిన అయినా కూడా ఇంకా ఎప్పుడు బయటకు వెళ్ళినా ఏదో ఒకటి కొనుక్కొని వస్తూనే ఉంటాడు. వానితో చాలా కష్టం, బాగా సతాయిస్తాడు మా కన్నయ్య.
నేనేమో ఎక్కడ పడుకుంటాడో అనేసి స్పీడ్ స్పీడ్గా వంట చేస్తున్నాను, కొంచెం చూడలేదు. సో ఇంకా నేనైతే వంట రూమ్లో బిజీగా వంట చేసుకుంటే బయటేమో ఇంటి నిండా టాయ్స్ అయితే వేసేసిండు. అండ్ ఇంకా వెజిటేబుల్స్ కవర్ అంతా చెత్త చెత్తగా చేసి పడేసిండు. ఇంకా నైటే గిన్నెలన్నీ కడిగేసాను వంట అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఇంకా మార్నింగ్ నాకు చాలా బిజీగా ఉంటుంది. ఎందుకంటే అమ్ముతలను చూసుకోవాలి, కన్నయ్యని స్కూల్కి పంపించాలి, ఇంకా బాక్సులు అవి కడగకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనేసి నైటే అన్నీ అయితే కడిగి పెట్టుకుంటాను. ఎప్పుడూ ఓపిక లేకుంటే తప్ప ఎక్కడెక్కడ పడేసి పడుకోను. సో మ్యాక్సిమం రోజు అయితే ఇలా కడిగేసే పడుకుంటాను గిన్నెలు. ఇంకా ఇప్పుడిప్పుడే కన్నయ్యకి 3 years complete అయినా తనకు తాను తినడు, తినబెడితే తప్ప. సో ఇంకా ఇప్పుడిప్పుడే తనకు తాను తినేటట్టు అయితే అలవాటు చేస్తున్నాను స్లో స్లోగా. సో మామూలుగా ప్లేట్లు అయితే వేసిస్తాను, తింటే ఓకే, కానీ తినకపోతే మళ్ళీ తినిపించేస్తాను. ఇంకా
ఎంత పని చేసినావు? తెల్లారి వరకు ఖరాబే
నాకు అంత గుర్తు రాలే ఆ సీతాఫలం మీద,
ఆ?
అంత ఐడియా రాలేదు. ఫ్రిడ్జ్లో పెట్టిన మర్చిపోయి
తెల్లారిసరికి ఖరాబే అవుతాయి.
ఒకటి బాగా పండిపోయింది అందులో.
అంటే అమ్ములు ఆడుకున్న చాలాసేపు ఆడ కూడా తిరుక్కుంటా తిరుక్కుంటా నడుచుకుంటా నడుచుకుంటా తిన్నది కదా.
ఈ అమ్ములు తిన్నా పండుకోదు, తినకపోయినా పండుకోదు.
ఏ ఇప్పుడు పడుకుంటుంది.
దీనివల్ల నాకు ఏదో అవుతుంది. ఇంకా
ఉల్లిపాయలు ఎత్తుకొచ్చినాయి ఇందాక.
ఆడ తీసుకున్న దగ్గర ఇట్లా డబ్బాలో పోసి పెట్టిర్రు, పొట్టు తీసినవి. పావు కిలో 200 అంట పొట్టు తీసినవి.
200.
వాడు మస్తు రేట్లు అమ్ముతారు వాళ్ళు.
150 రూపాయల కిలో.
పొట్టు తీసినవి రేటు బాగున్నాయి.
నేను మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయల సంచి అక్కడే పెట్టేశాను. సో ఇంకా అమ్మ నేను అమ్ముతాను పడుకోబెడుతుంటే స్లో స్లోగా అయితే సర్దేస్తుంది. సో నా ఈవినింగ్ రొటీన్ లాగండి ఇదేనండి. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.